దక్షిణాది టెలివిజన్ రంగంలో టాప్ యాక్ట్రెస్ Kasthuri ముక్కుసూటిగా మాట్లాడుతూ ఎన్నో సమస్యల్లో కూరుకుపోతూ ఉంటారు. సినిమా రంగంలో నుంచి బుల్లితెర షిఫ్ట్ అయిన తర్వాత తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తన మాట తీరు వల్ల కోరి కష్టాలు తెచ్చుకుని ఈ టాలెంటెడ్ నటి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా తన తీరు మార్చుకోకుండా ఉంటారనేది ఇండస్ట్రీలో టాక్. అయితే తాజా ఇంటర్వ్యూలో ఆమె వెల్లడించిన విషయాలు చూస్తే Kasthuri Shankar అలియాస్ కస్తూరిగా 1991 సంవత్సరంలో తమిళ సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. తెలుగులో గ్యాంగ్ వార్ చిత్రం ద్వారా పరిచయం అయ్యారు. బాలయ్యతో నిప్పురవ్వ, చిలక్కొట్టుడు, అన్నమయ్య సినిమాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆకాశ వీధిలో శమంతకమణి, గాడ్ ఫాదర్, సింబా సినిమాలు నటించి మెప్పించారు. కస్తూరికి వివాదాలు కొత్త కాదు. వివాదాలు లేకపోతే నిద్ర పట్టనంతగా ముక్కుసూటిగా మాట్లాడేస్తారు. తాజాగా చెన్నైలో తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు ఆమెను ఇబ్బందుల్లో పడేశాయి. తెలుగు వారంతా ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆమెపై కేసులు నమోదయ్యాయి. ఇటు తమిళం నుంచి తెలుగు వారంతా ఆమె తీరుపై మండిపడుతున్నారు. ఓ సామాజిక వర్గం సమావేశంలో తెలుగు మహిళలపై నోరు పారేసుకున్నారనే విషయంపై కస్తూరిపై కేసు నమోదైంది. కఠిన సెక్షన్లపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ముందస్తు బెయిల్ కూడా ఇవ్వకూడదని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాంతో ఆమె పరారీలో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. అయితే ఆమెను ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు వచ్చాయి. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను శాకాహారిని, నేను విదేశాల్లో ఉన్నప్పుడు భోజనానికి బాగా కష్టపడ్డాను. కొన్ని విషయాల్లో నేను కొన్నింటిని వదులుకున్నాను. అయితే నాకు ఇష్టమైన ఆలుగడ్డలను వదులుకోవాల్సి వచ్చింది. అయితే నాకు రాత్రి 9 గంటలైతే ఆలు చిప్స్ తినడం అలవాటు. అవి చాలా ఇష్టం. రాత్రంతా చిప్స్ తిని తెల్లారి ఎందుకు తిన్నాను అని బాధపడు. దక్షిణాది టెలివిజన్ రంగంలో టాప్ యాక్ట్రెస్ Kasthuri ముక్కుసూటిగా మాట్లాడుతూ ఎన్నో సమస్యల్లో కూరుకుపోతూ ఉంటారు. సినిమా రంగంలో నుంచి బుల్లితెర షిఫ్ట్ అయిన తర్వాత తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తన మాట తీరు వల్ల కోరి కష్టాలు తెచ్చుకుని ఈ టాలెంటెడ్ నటి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా తన తీరు మార్చుకోకుండా ఉంటారనేది ఇండస్ట్రీలో టాక్. అయితే తాజా ఇంటర్వ్యూలో ఆమె వెల్లడించిన విషయాలు చూస్తే Kasthuri Shankar అలియాస్ కస్తూరిగా 1991 సంవత్సరంలో తమిళ సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. తెలుగులో గ్యాంగ్ వార్ చిత్రం ద్వారా పరిచయం అయ్యారు. బాలయ్యతో నిప్పురవ్వ, చిలక్కొట్టుడు, అన్నమయ్య సినిమాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆకాశ వీధిలో శమంతకమణి, గాడ్ ఫాదర్, సింబా సినిమాలు నటించి మెప్పించారు. కస్తూరికి వివాదాలు కొత్త కాదు. వివాదాలు లేకపోతే నిద్ర పట్టనంతగా ముక్కుసూటిగా మాట్లాడేస్తారు. తాజాగా చెన్నైలో తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు ఆమెను ఇబ్బందుల్లో పడేశాయి. తెలుగు వారంతా ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆమెపై కేసులు నమోదయ్యాయి. ఇటు తమిళం నుంచి తెలుగు వారంతా ఆమె తీరుపై మండిపడుతున్నారు. ఓ సామాజిక వర్గం సమావేశంలో తెలుగు మహిళలపై నోరు పారేసుకున్నారనే విషయంపై కస్తూరిపై కేసు నమోదైంది. కఠిన సెక్షన్లపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ముందస్తు బెయిల్ కూడా ఇవ్వకూడదని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాంతో ఆమె పరారీలో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. అయితే ఆమెను ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు వచ్చాయి. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను శాకాహారిని, నేను విదేశాల్లో ఉన్నప్పుడు భోజనానికి బాగా కష్టపడ్డాను. కొన్ని విషయాల్లో నేను కొన్నింటిని వదులుకున్నాను. అయితే నాకు ఇష్టమైన ఆలుగడ్డలను వదులుకోవాల్సి వచ్చింది. అయితే నాకు రాత్రి 9 గంటలైతే ఆలు చిప్స్ తినడం అలవాటు. అవి చాలా ఇష్టం. రాత్రంతా చిప్స్ తిని తెల్లారి ఎందుకు తిన్నాను అని బాధపడుతూ ఉంటాను. ఇప్పుడు నేను వాటిని తినడం మానేశాననే విషయాన్ని చెప్పుకొచ్చారామె.